మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని మనం పురస్కరించుకుని ఇవాళ మన తాడేపల్లిగూడెంలో మాగంటి హౌసింగ్ బోర్డు చివరిలో ఉన్నటువంటి మాగంటి హాల్లో ఇవాళ దాదాపుగా వెయ్యి మందితో వెయ్యి యూనిట్స్ ని కలెక్ట్ చేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని పెట్టడం జరిగింది. ఏదైతే కళ్యాణ్ గారి ఆశయాల్ని ఆయన ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము యూత్ అంతా కూడా పనిచేయాలనే ఉద్దేశంతో బర్త్డే అంటే ఏదో కేక్ కట్ చేసి పళ్ళు పంచి పెట్టేసి వెళ్ళిపోవడం కాకుండా సమాజ సమాజానికి పనిచేసే విధంగా కొంతమంది కొంతమందికి జీవితాన్ని ఆ, కాపాడే విధంగా ఒక వెయ్యి యూనిట్లని బ్లడ్ ఇవాళ యూత్ అంతా కలిపి, యూత్ అనే కాదు పెద్దలు, ఆడపడుచులు అందరూ కూడా ఆ ఇవాళ ఇక్కడికి రావటం, వాలంటీర్ గా వాళ్ళంతటి వాళ్ళే వచ్చి ఒక పిలుపు పిలుపునైతే మేము ఇచ్చాం కానీ వాలంటీర్ గా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి దాదాపుగా ప్రతి ఒక్కరూ ఇవాళ మీరు బ్లడ్ ఇవ్వటం చూస్తా ఉన్నారు. వెయ్యి మందితో వెయ్యి యూనిట్స్ కలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. దీని వెనక మాకు సపోర్ట్ అందజేస్తా ఉన్న ఐదు blood donation sorry blood camps ఉన్నాయి. ఏదైతే మన సంజీవిని, అట్లాగే బుద్దాల నరసింహమూర్తి గారిది, అట్లాగే మన ఇండియన్ రెడ్ క్రాస్ ఏలూరు, అట్లాగే రాజమండ్రి, నార్ని రత్నాలయ్య తాడేపల్లిగూడెం నుంచి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా వారంతటి వారు వచ్చి ఇక్కడ కలెక్ట్ చేసుకుని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఏదైతే ఆ సిసిటి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ వారు వారు కూడా మాకు ఫోన్ చేసి వారి సపోర్ట్ నుంచి వారి సపోర్ట్ కూడా మాకు అందజేయడం జరిగింది. ఇక్కడ తాడేపల్లిగూడెం చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి గట్టు గోపికృష్ణ గారు కూడా మాకు వారి మిత్ర బృందం కూడా మాకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. వీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయడంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని కూడా మేము ఇవాళ ఇంత ఈజీగా చేయగలుగుతున్నాం. వారందరికీ అలాగే మీడియా కూడా మీరందరూ గత వారం రోజులుగా మేము ఇస్తున్న న్యూస్ ని కవర్ చేస్తూ జనంలోకి తీసుకెళ్తూ మీ పార్ట్ మీరు కంప్లీట్ చేసినందుకు, మీరు మాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు గారి తనయులు బొలిశెట్టి రాజేష్ గారి ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేట్ క్యాంప్ జరుగుతుంది. వెయ్యి మంది అనుకొని ఇది స్టార్ట్ చేసాం, కానీ వెయ్యికి మించి బ్లడ్ డోనర్ డొనేట్ చేస్తున్నారు. చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా బొలిశెట్టి రాజేష్ గారి టీం నుంచి, అలాగే అఖిల భారత చిరంజీవి యువత టీం నుంచి కూడా మేము వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే ఒక్కరి వల్ల అవ్వదు. బొలిశెట్టి రాజేష్ గారికి అండగా మన ఆ, చిర- ఆ, చిరంజీవి అఖిల భారత చిరంజీవి యువత, అలాగే ప్రభాస్ ఫ్యాన్స్, అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు, అలాగే పాతూరు యూత్, అలాగే మనకి ఆ, రూరల్ అధ్యక్షులు, వీర మహిళలు, టౌన్ అధ్యక్షులు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఆ, సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కంకణం కట్టుకొని, అలాగే మాకు గెస్టుల కింద విచ్చేసిన మా నాయకులు పాలూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే అడపాల నారాయణమూర్తి గారు, అలాగే రామశెట్టి సురేష్ గారు, అలాగే మాకు ముఖ్యంగా డాక్టర్స్. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమానికి మెయిన్ దాన్ని సహకరించాల్సింది ఏంటంటే డాక్టర్స్ కావాలి కాబట్టి నా మా తాడేపల్లిగూడెంలో ఉన్న డాక్టర్స్ అసోసియేషన్ డాక్టర్స్ కూడా వచ్చి, రవిమాధవ్ గానీ, సాయి సంజయ్ డాక్టర్స్ గానీ అందరూ వచ్చి కూడా మాకు చాలా బాగా సహకరిస్తున్నారు. జ్యోతి ఎడ్యుకేషన్ సొసైటీ, ఎందుకంటే వీళ్ళు వాలంటీర్స్ గా వాళ్ళు అందులో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళు కూడా వచ్చి ఒక వాలంటీర్ వర్క్ చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని తాడేపల్లిగూడెం ఇప్పుడు స్టేట్ లోనే, ఆంధ్రప్రదేశ్ లోనే నెంబర్ వన్ గా ఈ రోజు వెయ్యికి పైగా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఒక చరిత్ర. ఎందుకంటే ఒకేసారి వెయ్యికి పైగా ఇవ్వడం అనేది ఇప్పుడు దాకా కూడా స్టేట్ లో ఎవరూ చేయలేదు. ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి బొలిశెట్టి రాజేష్ గారు వాళ్ళ టీం అందరూ కూడా ఇది ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్క సభ్యునికి, ప్రతి వీర మహిళలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మీడియా మిత్రులకి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు. Thank you, thank you. జై జనసేన, జై బొలిశెట్టి.